జెర్సీ ఆవులు కాక మా లోకల్ ఆవులు లాగా ఉన్న రెండు కంచెలు ఉన్న ఆవులు పాల ఒట్టు మంచిగా ఇస్తాయి. ఇక ఈ ప్రాబ్లం ఏంటంటే అక్కడికి వెళ్ళి బయటికి వెళ్ళి వచ్చిన ఆవులు కొంచెము ఇబ్బంది పెడతాయి
ఇబ్బంది పెడతాయి. మిగతా ఈ ఆవులు మాత్రం మీకు మంచిగా ఇస్తారు. అంటే ఇక్కడ లోకల్లో తీసుకున్న ఆవులు.
మంచిగా. ఇక మాకేమనిపిస్తుంది అంటే ఈ 35 పడితే.
రైతన్నలకు నమస్తే. ఈరోజు నా పక్కన ఉన్న రైతన్న Chandraiah గారు. ఈ రైతన్న వచ్చేసి ఆవులతో dairy farm గత 5 సంవత్సరాలుగా నిర్వహిస్తున్నానని మనకు తెలియజేయడం జరిగింది. గడ్డి చూసుకున్న ఎక్కువ మొత్తంలో నాటుకున్నారు. తర్వాత ఒక గేదె కూడా ఉన్నట్లుంది. అయితే ఈ raithu నేను చూసినప్పుడు ఒక్కడే ఓన్గా చేసుకుంటున్నాడు. మరి ఈ raithu ఏ విధంగా మెయింటైన్ చేసుకుంటున్నారు? ఈ మధ్యకాలంలో దానా రేట్లు విపరీతంగా పెరిగినాయని చెప్పి కొంతమంది రైతులు దానా ఇవ్వటం తగ్గించరు కొద్దిగా. మరి ఈ raithu కూడా దానా ఇస్తున్నాడా లేదా? మరి పాలు ఏ విధంగా వస్తున్నది? ఫ్యాట్ ఎస్ఎన్ఎఫ్ అనేది వస్తున్నదా లేదా? ఇప్పుడు అయితే ఒక్కరే వర్క్ చేస్తున్నారు. మరి ఈ రైతుకు వీళ్ళ పిల్లలు ఎవరన్నా హెల్ప్ చేస్తారా? ఎట్లా మెయింటైన్ చేస్తున్నాడు అనే విషయాలు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు మనం ఉన్న ఈ ప్లేస్ వచ్చేసి బుచ్చిగూడ గ్రామం, farukhnagar మండలం, రంగారెడ్డి జిల్లా. పూర్తి వివరాలు మనము రైతన్న దగ్గర మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే Chandraiah గారు.
నమస్కారం అండి.
సార్, మీరు ఒక్కరే ఇక్కడ వర్క్ చేస్తున్నారు నేను ఇట్లా పోయేటప్పుడు. కానీ ఈ మధ్యకాలంలో ఈ ఆవుల విషయంలో కొంత ఇబ్బంది ఉంది, సరిగ్గా పాల రేట్లు రేవని కొంతమంది రైతులు ఇబ్బంది పడుతున్నారు. మరి మీరు ఈ dairy farm ఆవులతో చేయబట్టి ఎన్నేళ్ళు అవుతుంది అసలు?
మాకు 5 సంవత్సరాలు వచ్చింది సార్.
5 సంవత్సరాల నుంచి చేస్తున్నారు. ఈ ఆవులతో స్టార్ట్ చేసినప్పుడు ఎన్ని లీటర్కు ఎంత ఉండే పాల రేటు?
37 దాకా ఉంది అప్పుడు.
37 దాకా ఉండే అప్పుడు. ఇప్పుడు కూడా మళ్ళీ అదే రేటు వస్తుంది, ఏం పెరగలే.
పెరగలే, తగ్గింది, ఇంకా
అప్పటికిప్పటికి రేటు తగ్గింది, కానీ రేటు పెరిగితే బాగుంటుందన్న మీ కాన్సెప్ట్.
తగ్గింది ఉంది.
ఆహా,
మాలో మాకు దాన సంతులు కూడా 1300 ఉండే, 1900 అయింది దాన.
దానా.
వారం కూడా పట్టలేదు. 4 ఆవులకు పెడుతున్నా, 4 వారం కూడా పట్టలేదు. మేము ఇబ్బందులు ఉన్నాము. మాకు కూడా ఏమి వీటి మీద మీరు లేదు. కాకపోతే బర్రెలు వ్యాపారాలు చేసుకున్నది బతికింది బెటర్ అని అనిపిస్తుంది.
అదే బర్రెలతో చేసుకున్నది బెటర్ అనిపిస్తుంది మీకు.
బెటర్ అది 60 దాకా వస్తుంది, అది వేసుకున్నామని అవకాశం ఉంది మాకు ఉంది.
అట్లా చేసుకోవాలనే ఆలోచన అయితే ఉంది మీకు. మరి ఇప్పుడు మీరు ఈ ఉన్న ఆవులతో ఎన్ని లీటర్లు తీస్తున్నారు పాలు
3 నెలల 25 దాకా వచ్చిన పూట 27, 26 దాకా వచ్చిన, ఇప్పుడు 10 దాకా వచ్చినాయి సార్.
పూటకు? 10 దాకా వస్తున్నారు, అంటే తక్కువ వస్తున్నారు ఇప్పుడు.
తక్కువ అయినాయి.
అంటే అన్ని కట్టి ఉన్నాయా?
కట్టున్నాయి, ఒక 2 ఆవులు కట్టున్నాయి. అంటే ఐదు పాలు బంద్ చేసిన 2 ఆవులు ఒక్కొక్క పూట ఇస్తున్నాయి, 2 ఆవులు 2 పూటలు ఇస్తున్నాయి.
2 ఆవులు 2 బుట్టలు ఇస్తుంది.
ఒక ఆవు ప్రాబ్లం ఉన్నందుకు దాని ఆరోగ్యం బాగాలేక లీటర్ ఇస్తుంది.
ఆహా, ఏమైంది ఆవుకు? ఏం ప్రాబ్లం?
అది గాలిలో పడ్డది.
ఆహా,
గాలిలో పడి లేపినాం. లేపినాక మందులు వాడినాము. మందులు వాడితే బలంగా అయింది. బలంగా అయ్యి ఏమైంది, ఇట నీళ్ళు కొట్టుకుపోయకంలో దారి కింద పడుతుంది.
మ్యాట్లు వేయలేదు లేదా కింద?
మ్యాట్ వేసినాము. ఈ దాని కాలువ తట్టి బోర్ల పడ్డది,
ఓహో, ఇక్కడ ఇది ఎత్తుకుండడం వల్ల జారిపడ్డది.
జారి పడ్డది, సెట్ అయింది,
ఇప్పుడు సెట్ అయిందా అది? ఇప్పుడు మీకు 10 లీటర్లు మాత్రం పోస్తున్నారు.
పోస్తున్నారు.
ఆహా. అయితే మీరు గత 5 సంవత్సరాల క్రితం స్టార్ట్ చేసిన అన్నారు కదా, అప్పటి నుంచి మీరు ఒక్కరే చేస్తున్నారా?
మా చిన్న కొడుకు ఒకడు కాలేజీకి పోతాడు. కాలేజీకి పోయి 4 గంటలకు వస్తాడు. 4 గంటలకు వచ్చి పెండకాయలు బొండకాయలు ఉంటే తీసుకొని ఇక దాగలకు ఆవులకు ఇక 2 ఆవులు బయటికి వెళ్ళాయి. అన్ని ఆవులు బయటికి వెళ్ళగొట్టుకుపోతా. అదే ఈ సొప్ప మనం ఎప్పుడు కోసేస్తుంటే ఆయనకు ఆరోగ్యం కాళ్ళకు ఇబ్బంది అవుతుంది అని చెప్పి ఆవులను బయటికి వెళ్ళగొడతా,
ఆహా, అంటే ఈ సొప్ప కంటిన్యూ కట్ చేసి మీరు వేస్తుంటే ఒక దగ్గర నిలబడి ఇబ్బంది అవుతుంది అని చెప్పి మీరు బయట తిప్పుతుంటారు, ఈ తోటలో ఇప్పేస్తారు మొత్తం.
బయట తిప్పుతాం. తోటలు ఇప్పి అట్లా తిప్పుకొని వచ్చి మళ్ళీ ఇప్పుడు పొద్దుగాల వరిగడ్డ వేసిపోతాం. సాయంత్రము మధ్యాహ్నము ఇప్పుడు సొప్ప కోసేసిన సొప్పేస్తా, సొప్పేసి అట్లా ఇస్తా. ఈ 2 ఆవులకు మాత్రం కంటిన్యూ చేస్తా. ఈతకు ఇక్కడ చేస్తా.
రెండు ఆవులు ఇక్కడనే కట్టేసేస్తారు, మిగతా బయట తిప్పుకొస్తారు.
బయట తిప్పుకొస్తే ఈ కాళ్ళకు తిమ్మిళ్ళు రాకుండా ఆరోగ్యానికి శరీరం అనేది రోజు బాగుంటుందని వాతావరణం కూడా మాకు తొలత తెచ్చినప్పుడు మందుల మీద మందులు వేలక మనం ఇచ్చినాం.
బాగుండాలనే కాన్సెప్ట్తో.
అప్పుడు వాతావరణానికి ఈ వాతావరణానికి కవర్ చేసుకునేది అంతే.
అంటే వచ్చిన తర్వాత మీరు ఇక్కడికి వచ్చిన తర్వాత కవర్ చేసుకున్నాయి.
అక్కడ ఆవులు కదా, బయట ఆవులు కదా, ఆయనకు పడలే.
అవునవును అవునవును.
ఇక్కడ నీళ్ళు వాతావరణాల వల్లే ఇప్పుడు అన్నిటికీ అలవాటు పడిపోయింది.
అలవాటు పడిపోయారు.
ఏమైనా ఆరోగ్యం బాగాలేకపోతే డాక్టర్ ఫోన్ చేస్తే ఉరికొస్తాడు.
ఉరికొస్తాడు,
ఉరికొచ్చి ఆయన మామూలు ఆయన తీసుకొని ఆయన సూదులు ఇచ్చి వెళ్ళిపోతాడు, అంతే
వెళ్ళిపోతాడు. అంటే మీకు ఈ ఆవులకు ఏం ప్రాబ్లం వస్తున్నాయి అనేది మీకు ఐడియా ఉంటుందా? పాలు సరిగ్గా ఇవ్వకపోతే?
ఉంటుంది.
అంటే అవన్నీ మీరు అబ్జర్వ్ చేసి మీరు డాక్టర్కి చెప్తారు. మీరు ఓన్గా అయితే ఏ ట్రీట్మెంట్ చేసుకోరు.
డాక్టర్ చెప్తాం, ఏం చేయం, మాకు రాదు, మేము చేయం.
ఇప్పుడున్న ఈ ఆవుల కోసం మరి ఎంత భూమిని కేటాయించుకున్నారు టోటల్గా మీరు?
మాకు ఎకర పొలం ఉంటుంది, ఎకరం 3 గుంటలు ఉంటుంది.
ఎకరా పొలం. ఎకరా 3 గుంటల్లో గడ్డి ఎంత పెట్టుకున్నారు?
మొత్తం పెట్టేసిన, మొత్తం పెట్టేసి ఏం చేస్తాను ఏ దాని మీద
మొత్తం గడ్డే పెట్టేసినారు. అంటే ఇంకా వ్యవసాయం ఏం చేస్తలేరు, దీని మీద ఆధారపడ్డారు. మరి దీని మీద ఆధారపడితే 10 లీటర్లు పాలు పోస్తారంటే కొంత ఆదాయం తక్కువ వస్తుంటుంది కదా, ఇబ్బంది అవుతుందా?
అవుతుంది, కవర్ చేసుకోవాలని
వచ్చినప్పుడు వస్తాయిలే అని ఇప్పుడు కవర్ చేసుకోవాలనే కాన్సెప్ట్తో చేస్తున్నారు.
చేస్తాం.
మొత్తం ఇదంతా దీనికి ఫెన్సింగ్ చేసుకున్నారా మీరు మీ ఎకరా వరకు?
చుట్టూ పెయించింగ్ ఉంది సార్.
ఈ పెండ ఏం చేస్తారు మరి?
పొలాలు వేస్తాము. ఏమో యొక్క ఇంత గడ్డి ఖర్చుకైతే ఒక్కొక్క మోపు 150 అయింది. గడ్డి ఖర్చుకు ఏదో 4-5 ట్రాక్టర్లు అమ్మి కలమని సొప్ప కోసేస్తాం.
అట్లనా? అంటే మీరు ఈ గడ్డికి కూడా ఒట్టి గడ్డిని మీరు బయట కొంటారా?
మరి కొన్ని మాసాలు మరి ఈ సొప్ప అనేది సరిపోతావు 50,000 పెట్టుకున్నా గడ్లు, ఒట్టి గడ్డి.
అదే ఒట్టి గడ్డి. ఎందుకంటే మీరు మొత్తం ఉన్న ల్యాండ్ మొత్తం పచ్చిగడ్డి నాటుకున్నారు కాబట్టి బయట ఒట్టి గడ్డి కొంటారు.
పచ్చి గడ్డి నాటి పచ్చిది పురుగు ఎక్కువ వస్తాయి, పసుపు ఎరిగి అయితే రోగాలు లాగా అది అయ్యి ఆ వీక్నెస్ అవుతుందని చెప్పి వరిగడ్డి వేస్తే మాకు పెండకాడ అనేది ఆరోగ్యం చేసుకొని గట్టిగా ఎరుగుతుంది అట్లా.
వీక్నెస్ అవుతుంది. ఓకే. వరిగడ్డ వేస్తే కొంచెము పెండ అనేది మంచిగా వస్తుంది కాబట్టి పురుగు కొట్టకుండా ఉంటుంది అనేది మీ కాన్సెప్ట్. ఆహా. మొత్తం ఇప్పుడు మీరు పెద్ద షెడ్డు నిర్మించుకున్నారు కదా, షెడ్డు పెద్దగా ఉంది కదా, మరి ఆవులు తక్కువ ఉన్నాయి ఎందుకు?
ఆవులు తక్కువ ఉన్నాయంటే ఒక ఆవుకు ఒకటి అది కాదు సార్. మనం ఇప్పుడు ఒకటి ఏంటంటే మనకు ఆవులు ఒక దొడ్డ వచ్చిన దూడ వచ్చినామో కలిసి మించి ఉంటాయి. ఇది ఒక్కొక్క దేశానికి వెళ్ళి రాలే ఈ ఆవులు. ఆ ఆవుకు ఈ ఆవుకు వాడది.
అదే వేరే వేరే
అవి తెంపుకున్నాను అనుకో, నేను అందుకే నైట్ అంతా ఈయన తినొచ్చి 9 గంటలకు అంతా, పొద్దుగాల 6 గంటలకు పోయి ఇంత చాయ్ తాగి మళ్ళీ వెళ్ళొస్తా.
ఇక్కడనే అనుకుంటారు. ఓకే.
అయితే మాకు ఏం ప్రాబ్లం ఉందంటే ఒక ఇక్కడ లోకల్ కొన్న ఒక ఆవు ఉంది, తండ్రులు కొన్న ఆ ఆవు తెంపుకున్నా అంటే అన్ని ఆవులను గుద్దేస్తుంది.
ఓహో, అందుకోసం మీరు ఇంత పెద్ద.
అందుకు ప్రాబ్లానికి పాములు వచ్చినా కానీ మొన్న ఇంతలో పాము వచ్చింది.
ఓకే, ఇప్పుడు మీరు ఇప్పుడు 10 లీటర్లు పోస్తున్నారు, దానా ఖర్చులు కూడా వెళ్ళవు ఇప్పుడు ఉన్న ప్రజెంట్ సిచ్యువేషన్లో.
వెళ్తుంది వెళ్తుంది సార్, వెళ్తుంది
మరి ఎట్లా మీకు కూడా జీతం లాగా కూడా రాదు కదా అసలు, దానా ఖర్చులు వెళ్ళవంటే మీకు ఇబ్బంది.
వెళ్తుంది
ఈ 2-3 నెలలు ఇబ్బంది ఎదుర్కోవాల్సిందే. మళ్ళీ ఇవన్నీ మీకు పాలకు వచ్చే వరకు కొంచెం మంచి రేట్ వస్తుంది.
వస్తుంది.
ఎక్కడ పోస్తున్నారు ఇప్పుడు?
ఇక్కడ బుచ్చిగూడని బుచ్చిగూడ లీటరు 33 పడుతుంది సార్,
బుచ్చిగూడలో. ఎంత వస్తుంది ఇప్పుడు లీటరు? 33. అంటే మీరు ఇంతకుముందు అన్నట్లు రేట్ అప్పటికన్నా ఎక్కువ ఉండాలి కానీ కొంచెం తగ్గిందంట.
తగ్గింది.
మరి ఇప్పుడు మీరు ఈ 5 సంవత్సరాల నుంచి చేస్తున్నారు కదా,
జెర్సీ ఆవులు కాక మా లోకల్ ఆవులు లాగా ఉన్న 2 కంటలు ఉన్న ఆవులు పాల ఒట్టు మంచిగా ఇస్తాయి. ఇక ఈ ప్రాబ్లం ఏంటంటే అక్కడికి వెళ్ళి బయటికి వెళ్ళి వచ్చిన ఆవులు కొంచెము ఇబ్బంది పెడతాయి
ఇబ్బంది పెడతాయి. మిగతా ఈ ఆవులు మాత్రం మీకు మంచిగా ఇస్తారు. అంటే ఇక్కడ లోకల్లో తీసుకున్న ఆవులు.
మంచిగా. ఇక మాకేమనిపిస్తుంది అంటే ఈ 35 పడితే మాకు కొద్దిగా పడుతుంది, 33 పడితే ఒక 1,00,000 రూపాయలు 50 లక్ష రూపాయలు లక్ష పైనే ఉన్నాయి గేదెలు బర్రె బర్రెలు.
ఏది గేదెలు? అవును.
ఆయనకు రేటు ఎక్కువ పెట్టి తెచ్చినా కానీ మనకు పాలలో కవర్ అవుతాయని చెప్పి బర్రెను తెచ్చుకోవాలని అనుకుంటున్నాం. కానీ ఇక నా పెద్ద కొడుకు ఏమంటాడు అని ఆలోచన.
మొత్తం మీద ఇదంతా చేసుకుంటే అనేది బాగుంది అనేది మీ కాన్సెప్ట్.
కాదు
ఆహా. ఇప్పుడు మీ ఇద్దరు కొడుకులకు కలిసి ఎకరా ఉందా పొలం?
ఎకరా ఆడవ ఎకరా
మొత్తం మీద ఈ ఆవులతో dairy farm అంటే లోకల్ ఆవులతో కొంచెం బెటర్ ఉంది, బయట కొనుక్కొచ్చిన ఇబ్బంది అవుతుంది అనేది మీ కాన్సెప్ట్.
ఇబ్బంది.
ఓకే, మొత్తం మీ కుటుంబం అంతా మీకు సహకారంగానే ఉన్నది కదా.
ఉన్నారు సార్.
ఓకే, ధన్యవాదాలు సార్, చాలా మంచి సమాచారం ఇచ్చారు. విన్నారు కదా మన raithu Chandraiah గారు చెప్పిన వివరాలు. డైరీ ఫామ్లో మాకు కొంత ఇబ్బంది అంటే ఇంతకుముందు మనం లాస్ట్ వీడియోలో అన్నట్లు కూడా కొంత పాల రేటు కొంత ఇబ్బంది ఉంది, దాంతోపాటు దాన రేట్లు అనేటివి విపరీతంగా పెరిగినాయి. అది కాదన్నట్టు మాకు ఇక్కడ బయట నుంచి తెచ్చిన ఆవులు అనేవి సెట్ కావడం లేదు అనే ఉద్దేశంతో మనకి raithu తెలియజేయడం జరిగింది. మాకు లోకల్లో తీసుకున్న ఆవులు కొంచెం బాగున్నాయి, పాలు కూడా బాగా ఇస్తున్నాయి. ప్రజెంట్ అయితే కేవలం 10 లీటర్ల పాలు మాత్రం మేము పోస్తున్నాం. కొంత ఇబ్బంది ఉన్నది, ఈ 2-3 నెలలు మాకు ఇబ్బంది అవుతుంది. తర్వాత ఇవన్నీ సెట్ చేసుకొని మళ్ళీ అన్ని పాలకు వచ్చి డెలివరీ అయినామనుకోండి, మాకు పాలు అనేవి బాగుంటాయి, అప్పుడు మేము మళ్ళీ రికవరీ కానికి అవకాశం ఉంటుంది అనేది మనకు ఈ raithu తెలియజేయడం జరిగింది. ఇది ఈ రోజు వీడియో. ధన్యవాదాలు, నమస్తే.